సెంటిమెంట్ అని అంటున్నారు. సెంటిమెంట్ అని వల్ల రేవంత్ రెడ్డి గారు అనొచ్చా? ఎవరు అసలు మీ కంటోన్మెంటు ఉప ఎన్నికలో మీ అభ్యర్థి ఎవరు? అద్దెకు తెచ్చుకున్న వ్యక్తి. బీజేపీ నుంచి తెచ్చుకొని మీరు కంటోన్మెంట్లో కాంగ్రెస్ తరఫు నుంచి పోటీ పెట్టిర్రు. మీరు నీతులు చెప్పబట్టే సెంటిమెంటు లేదు, సెంటిమెంటు పనిచేయదు, సింపతి పనిచేయదని. కాంగ్రెస్ పరిస్థితి చూడండి, భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థిని తెచ్చుకొని పెట్టిన వాళ్ళు సెంటిమెంట్ గురించి రేవంత్ రెడ్డి గారా మాట్లాడేది? బరాబర్ కేసీఆర్ గారు పెట్టిన అభ్యర్థి, ఇది సెంటిమెంట్ కాదు, దాన్ని సాలిడారిటీ అంటారు. బీఆర్ఎస్ పార్టీలో ప్రతి కార్యకర్తకు గ్రామ స్థాయి వరకు కూడా ఒక మెసేజ్ ఇచ్చిర్రు మళ్ళీ కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి గారు లాగా గద్దరన్న కుమార్తెను అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకొని తర్వాత బలి చేసి వాళ్ళ పక్కన పెట్టినట్టు కాదు. గద్దరన్న పిల్లలు చట్టసభలో ఉండాలని గద్దరన్న కల అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు? వెన్నెలక్కని సైడ్ లైన్ చేసేసిర్రు, బీజేపీ నుంచి కావాల్సిన ఆయనని తీసుకున్నారు. ఇక వారిద్దరి మధ్యలో లావాదేవీలు ఏమైనా టికెట్ కోసం. కానీ అదే కేసీఆర్ గారు దుబ్బాకలో ఏం జరిగింది? గెలుపా ఓటమా చూడలేదు, నన్ను నమ్ముకున్న నా పార్టీ నమ్ముకున్న కుటుంబానికి అండగా ఉంటా అని కేసీఆర్ గారు అప్పుడు స్వర్గీయ సోలిపేట రామలింగారెడ్డి గారి సతీమణికి ఇచ్చారు. ఆ తర్వాత నాగార్జున సాగర్ ఉప ఎన్నికలో ఏం జరిగింది? నోముల నరసింహయ్య గారి కుమారుడు నోముల భగత్ గారికి ఇచ్చారు. కంటోన్మెంట్లో స్వర్గీయ సాయన్న గారి కుమార్తె లాస్యానందిత గారు, లాస్యానందిత గారు అకాలంగా మరణం చెందిన తర్వాత నివేదిత గారికి, ఆ కుటుంబానికి భరోసాగా వాళ్లతో పాటు అండగా నిలబడ్డారు. ఇవాళ సేమ్ అదే విధంగా మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీత గారికి అవకాశం ఇస్తే అక్కసుతో సెంటిమెంటు లేదు, వారి కంటతడి ఆర్టిఫిషియల్ ఫేకు. బాధాకరం ఏంటంటే కాంగ్రెస్ అభ్యర్థి తీసుకుపోయి రిటర్నింగ్ ఆఫీసర్ ముందు వారు అసలు మాగంటి గోపీనాథ్ గారు సతీమనే కాదు అని మాట్లాడడం గింత దౌర్భాగ్య రాజకీయాలా? సెంటిమెంట్ ఉందా లేదా అది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మహిళలను చూడకుండా దిగజారుడు రాజకీయాలు చేస్తూ దాన్ని ఏదో గొప్పగా చేసినట్టు, బీజేపీని అద్దెకు తెచ్చుకున్నట్టు, దాన్ని నువ్వు కంటోన్మెంటు కంటోన్మెంట్ ఏదో గొప్ప చేసినట్టు ఇవాళ అక్కడ ప్రచారం చేసుకుంటే జూబ్లీ హిల్స్ ప్రజలు మోసపోరు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో నువ్వు చేసిన మోసం, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో నువ్వు చేసిన మోసం ఇవాళ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మేము రేవంత్ రెడ్డి గారికి బహిరంగ సవాల్ ఇసురుతున్నాం. ఎక్కడున్నాయి నీ నాలుగు వేల కోట్లు? ఎక్కడున్నాయి నీ ఇందిరమ్మ ఇల్లు? ఎక్కడ ఉన్నాయి నీ పట్టాలు? ఎక్కడున్నది నీ రెగ్యులరైజేషను? ఎక్కడున్నది నీ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డు? ఇవన్నీ చూపెట్టడానికి రేవంత్ రెడ్డి గారు వారి కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యేని బహిరంగ చర్చకు పంపిస్తారా లేదా అని సవాల్ ఇసురుతున్నాం.